Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్రంలోని రేషన్ కార్డు కలిగిన మహిళల కోసం ప్రభుత్వం ఒకేసారి రెండు పెద్ద శుభవార్తలు ప్రకటించింది. సో నిన్న జరిగిన కేబినెట్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. పంచాయతీ ఎన్నికల విషయంలో స్టే రావడం, హైకోర్టు సుప్రీంకోర్టుల మధ్య కేసులు సాగడం వల్లే కొత్త గందరగోళం జరిగినప్పటికీ ఇప్పుడు ప్రభుత్వం మళ్ళీ పంచాయతీ ఎన్నికలపై చర్చించి ఆ ఎన్నికలకు ముందే కొన్ని ముఖ్యమైన పథకాలను విడుదల చేయాలని ఫిక్స్ అయింది. సో ఈ పథకాల ద్వారా మహిళలకు ఎంత మొత్తం వస్తుంది, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఏ ఏ డాక్యుమెంట్స్ అవసరం అన్న ప్రతి విషయాన్ని ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకండి అండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుండి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ ప్రస్తుతం ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ రెండు పథకాలు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఉచిత బస్ ప్రయాణం, 500 సిలిండర్, 2 ఉచిత కరెంట్, ఇందిరమ్మ ఇండ్లు వంటివి ఇచ్చినట్లే ఇప్పుడు మరోసారి ఆర్థిక భరోసా కోసం రెండు పథకాలతో ముందుకొస్తుంది. సో మొదటి పథకం 18 సంవత్సరాల నుండి 55 సంవత్సరాల మధ్య ఉన్న ప్రతి మహిళ రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్, వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ ఉంటే నెలకు 2,500 రూపాయలు, అంటే సంవత్సరానికి మొత్తం 30,000 రూపాయలు పొందే అవకాశం ఉంది. క్యాబినెట్ ఇప్పటికే ఈ పథకాన్ని ఆమోదించింది. విధి విధానాలు రూపొందిస్తున్నారు. సో ఈ నెల చివరిలో దరఖాస్తులు స్వీకరించే అవకాశం ఉంది. సో డిసెంబర్లో పంచాయతీ ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కావచ్చు కాబట్టి దరఖాస్తు ప్రక్రియ త్వరగా మొదలయ్యే అవకాశం అయితే ఉంది. సో ఈ పథకానికి దరఖాస్తు చేయాలంటే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. రేషన్ కార్డు అప్డేట్ చేసి రేషన్ షాప్లో వేలి ముద్ర పెట్టి ఈకేవైసీ పూర్తి చేయాలి.
సో బ్యాంకులో ఎన్పిసిఐ మ్యాపింగ్ కూడా ఉన్నదో లేదో అనేది తప్పనిసరిగా చెక్ చేసుకోండి. లేకపోతే passbook xerox, Aadhaar card, phone card number మీ సేవలో కూడా ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకోవచ్చు ఇవన్నీ ఇచ్చి. సో ప్రక్రియ పూర్తయిన వారికి ప్రభుత్వం డైరెక్ట్గా వారి ఖాతాల్లోకి 2,500 రూపాయలు అయితే జమ చేస్తుంది. సో ఈ మంత్ నవంబర్ ఎండింగ్ లోపు అయినా లేదా డిసెంబర్ నుంచి ఈ పథకం అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. రెండవ పథకం ప్రస్తుతం అందుతున్న ఆసరా పెన్షన్ పెంచడం మరియు కొత్త పెన్షన్లను మంజూరు చేయడం. సో బీడీ కార్మికులు, వితంతువులు, ఒంటరి మహిళలు వంటి కేటగిరీల్లో చాలామంది మహిళలు పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. పెన్షన్ను 2016 నుండి 4,000 రూపాయలకు పెంచే విషయంపై ప్రభుత్వం క్యాబినెట్లో చర్చించింది. కొత్త దరఖాస్తులను కూడా తీసుకునేలా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. పంచాయతీ ఎన్నికల కంటే ముందే ఈ పెన్షన్ పెంపు మరియు కొత్త పెన్షన్ల రిజిస్ట్రేషన్ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. సో ఈ రెండు పథకాలు మహిళలకు పెద్ద ఆర్థిక భరోసా కలిగించబోతున్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మహిళ ముందుగానే అన్ని అప్డేట్స్ పూర్తి చేసుకొని సిద్ధంగా ఉండాలి. ఈ పథకాల విషయంలో వచ్చే ప్రతి అప్డేట్ను నేను మీకోసం వెంటనే తీసుకొస్తాను. కాబట్టి తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్లో గంట సింబల్లో ఆల్ అని ఆప్షన్ అయితే పెట్టుకోండి. Thanks for watching.